సైతాల్ని చేరితే ఇక్కడ అన్ని ఇళ్లలో కరెంటు పోతుంది కరెంటు పోతే జిన్ వస్తుందని నానమ్మ చెప్పింది నువ్వు జిన్ను ఎప్పుడైనా తెల్ల తెల్లచొక్క వేసుకుంటారంటగా ఎందుకు తెల్లచొక్క వేసుకుంటున్నారు చీకట్లో కనపడరు కదా నా బుజ్జి పాతూ రెండు నిమిషాలైనా సైలెంట్ గా ఉంటావా ఎనిమిదో నెల నుంచి అమ్మాని మాట్లాడడం మొదలు పెట్టావు ఇంతవరకు నోరు లేదు ఓరి దేవుడా దీనికి బదులు మూగదాన్ని ఇవ్వచ్చుగా అమ్మా మూగ అంటే మాటలు రాని కదా మరెందుకని చెవులు వినిపించకపోతే కూడా మూగానే అంటున్నారు అయ్యో దేవుడా అమ్మా పాదపాదు వెళ్ళి నిద్రపోదాం నాన్న రావడానికి లేట్ అవుతుంది సరే నేను నీకు ఒక కథ చెప్పనా ఏనుగ తొండం మీద టైలర్ సూదితో గుచ్చిన ఒక కొత్త కథ పాదు వెళ్ళి పడుకో నా బుజ్జి కదా బంగారండికానీరు నువ్వు ఆ ఫుట్బాల్ చూడు తిను పడుకో అక్కడ ఏమన్నా చేసుకో పాతూ స్కూల్ టైంకి ఇక్కడికి వచ్చేయాలి సరేనా ఆసిఫ్ ఎక్కడా ఓ రఫీక్ తో మ్యాచ్ ఆడడానికి నిన్నే వెళ్ళిపోయాడు కదా ఏం చెప్పమంటావు తండ్రి సరిగ్గా ఉంటేనే కదా పిల్లలు బాగుంటారు కాస్తవా నాకు వర్క్ షాప్ లో ఎంత పనుందో నీకు తెలుసా ఉన్న స్కూల్లో చేర్పిద్దా అంటే నువ్వేగా ఇంగ్లీష్ మీడియమే చదవాలి వాళ్ళ బస్సు ఇక్కడికి రానే రాదు అవున్రా నేనే ఇంగ్లీష్ మీడియం లో చేర్పించమన్నాను ఆ రోజుల్లో మా నాన్న అబ్బాయిలకి లవ్ లెటర్స్ రాస్తానేమో అని చదువు ఆపేశారు తను కూడా రాయిదాని అనుకున్నారు రావరా లెటర్స్ రాయని అమ్మాయిలు అమ్మాయిలు వెనకాల తిరగిన అబ్బాయిలు లేకపోతే వేరే మంచి విషయాలు ఏముంటాయి ఇక్కడ చేపలు బామయ్య ఏం చేపలు రేట్ ఎంత నీకు ఏ చేపలు కావాలి నీకు ధరంతా చెప్పాలా ఏంటి కూడా కొన్ని తీసుకొస్తాను వర్క్ షాప్ వచ్చి తీసుకొస్తాను ఎన్ని చిన్న చేపలు వరుసగా పెడితే పెద్ద చేప వస్తుందో తెలుసా చేప దేవుడా నన్ను నీ ప్రశ్న మాకు వాగుడుకాయి మామయ్య వచ్చేసాడా ఆమె నాంటి నిన్న రాత్రే వచ్చారే అలాగా ఊళ్ళోని ప్రతి విషయం నీకు తెలియాలి కదా అయినందుకు చేపల మామ అంటున్నావు మరి చేపల మామయ్య వాళ్ళని చేపల మామయ్య అనక ఏమంటారు ఏ బషీర్ బస్ రాలేదా లేదు అరే బషీర్ నేను కూడా సాయంత్రం మీతో ఫుట్బాల్ ఆడడానికి రానా నిన్న సాయంత్రం ఎంతమంది ఆడారు మరి నువ్వు నిన్న రాలేదు కదా ఈ రోజు వస్తా సరే నువ్వు నోరు మూసుకొని ఉంటేనే నేను ఆటలో చేర్చుకుంటామని చెప్పారు రే దీన్ని ఆడకుంటే ఆపేయచ్చు కానీ మాట్లాడకుండానా అది మనం ఆపలేమరా అందరు నిన్ను వాగుడికాడిపిస్తారా పల్లె విరిగి నువ్వు భయంతో కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు అందరు నిన్ను లోలా అన్నారు ఇది కూడా అలాగే ఇప్పుడు స్టార్ట్ చేయండి అది నాన్నడగండి పిల్లోడు గట్టోడులాగే ఉన్నాడే వెంటనే పరిపూర్తి చేశాడు దీన్నే చేతిలో ఏదో మంత్రం ఉందని చెప్తారేమో అది సరే గాని వాడు నాలాగ మెకానిక్ అవ్వకూడదుగా ఈ పని నేర్చుకుని ఏదైనా బిజినెస్ పెట్టాలనుకుంటున్నాడు బిజినెస్ పెట్టాలంటే డబ్బు కావాలి గాని నాకు సహాయం చేయడానికి ఎవరూ లేరు నేను గల్ఫ్ నుంచి వచ్చి పన్నెండేళ్ళు అవుతుంది మళ్ళీ వెళ్ళాలనుకున్నా కుదరట్లేదు చూపించు ఎలా ఉంది కదా కాదు అండర్ పెద్దగా వర్షం కురుస్తున్న ఈ సమయంలో గోల్కీపర్ ఫాతిమా చై మీద వర్షం చినుకులు పడుతున్నాయి మన సంతోష్ ట్రాఫీ మైదానం అంతా నీళ్లతో నిండిపోయింది మైదానంలో బీర్ దగ్గర ఉన్న బంతిని సలీం తీసుకున్నాడు సలీం ఇప్పుడు బంతిని రఫీక్ చేశాడు ఎలాగైనా సరే మ్యాచ్ గెలవాలని రెండు జట్టులు తీవ్రంగా పోరాడుతున్నాయి ఒక్క గోలు కొట్టి ఎదురు గోలు కొట్టే ఛాన్స్ ఇవ్వకూడదని రెండు జట్లు పోరాడుతున్నాయి

నేనేల్తో నమ్మంటుంటే ఏ బాగుడకై మధ్యలో వెళ్ళపోతే రేపు చేర్చుకోము చూసావా నీ talents ఇర తడిచిపోయిందో నువ్వు కూడా తడకొన్న ఇంటికి వెళ్ళు ఏం పిల్లవి నువ్వు పక్కింటి రేవాత ఆడుకోవచ్చు కదా విన్నావా చాలామ్మ ఎప్పుడు మొగపెల్లలతో ఫుట్బాల్ ఆడుకోవడమేనా ఎక్కడికి వెళ్ళినా నీ నోరు మాత్రం ముయ్యో కదా ఆగా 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 పిల్ల తలే ఇంకా తడిగా ఉంది కాస్త బాగా తుడు అనే తుడిచానమ్మా ఇంకొకరు వచ్చారు తడిసి మొద ఏంటిది వర్షం తగ్గాకొచ్చుండొచ్చు కదా వస్తుంటే మధ్యలో మళ్ళీ మొదలైంది అయ్యో తలంతా తడిచిపోయింది అశ్రమ ఇంట్లో ఉన్న ఫుట్బాల్ వెళ్ళింది నేనే రమ్మని తీసుకొచ్చాను ఇప్పుడు ఒక పెద్ద శబ్దం నానమ్మ నిద్ర పోయేటప్పుడు గొరక పెట్టేలాగా జరీ కూడా అయ్యో వచ్చేసింది వచ్చేసింది టామ్ వచ్చేసింది జరి దిండుని తీసి విసిరి పారేసింది ఎలా గొడవ పెట్టుకుందామా అని ఆలోచిస్తుంది అయ్యో ఆ ఉయ్యాల దాన్ని తెంపేసింది జెర్రీ కొంచెం కొంచెంగా జారిపోతుంది తాంటి చెట్టు నుంచి బషీర్ జారుతున్నట్టే జారుతుంది అరే రే నీలో పడిపోయింది అయ్యో జస్ట్ మెస్ జరే జస్ట్ లే ఎస్కేప్ నీకు గుణపాఠం చెప్తా అంటాము అంకుల్ నీ చూసిన ఏం చేస్తానో చూడు అందరూ దీని వగుడుకే పోతూ అంటున్నారు సరే బాలనేమి అనలేము అనుకో ఒక్క రోజైనా మాట్లాడకుండా ఉంటుందేమో చూస్తున్నాను అది జరిగే పని కాదు తనని ఊర్లో అందరూ మీ అమ్మలాగే అంటూ ఉంటారు చిన్నపిల్ల కదా పెద్దయ్యక అన్ని సర్దుకుంటాయి

కానీ మన వర్క్ షాప్ ని రిజిస్టర్ చేయలేదు కదా కొంచెం కష్టమే ఫస్ట్ దాన్ని సెర్చ్ తర్వాత వాళ్ళు మన చోటుని చూస్తారు వాళ్ళు చూశాకే మిగతా పండ్లన్నీ జరుగుతాయి ఎంతలోనే అడిగావు ముప్పై ఐదు లక్షలు ముప్పై ఐదు లక్షల ఏమంటున్నాడు వీడు నిప్పుతో ఆడుకుంటున్నావు ఆసి తంగల్లో ప్లాట్ లీజ్ కు తీసుకుని సర్వీస్ సెంటర్ పెడతానన్నప్పుడు నువ్వేదో వాటర్ వాష్ పెడతావనుకున్నాను ఇప్పుడు ఇంత డబ్బు అడుగుతున్నావు నువ్వు నోరు మూస్తావా మీ సమస్యలు అన్నిటికీ పరిష్కారాలు ఉన్నాయి రేపు అన్ని సెట్ అయిపోతాయి నేను తర్వాత ఫోన్ చేస్తాను నానా ఇది వాటర్ వాష్ సర్వీస్ కానీ ఇది ముందులా కాదు ఇప్పుడు వీటికి మిషన్స్ అనే వచ్చేసినాయి ఎలాంటివి ఎవరైనా సపోర్ట్ చేస్తేనే జరుగుతాయి మనకలా అలా తెలియదు నేను చెప్పేది విను నానా మనకలా అలా ఎవరు లేరనే కదా బ్యాంక్కి వెళ్ళాం డబ్బులు కావాలంటే డబ్బులు పెట్టాల్సిందే మన ఇంటిని స్థలాన్ని అమ్మినా కూడా ఆ లోన్ ని కట్టలేం ముందు అది నువ్వు అర్థం చేసుకో ఎందుకు నాన్న మొనేరో చాలు ఇంకా నీ కొడుక్కి వాడే నిర్ణయాలు తీసుకునే వయసు వచ్చింది నేను ఇక్కడ అనాయ్ పర్లేదులే నాన్న ఎప్పుడు ఇలాగే మాట్లాడతారని కదా ఇప్పుడేంటి ఇదొక పెద్ద విషయమా సరే నీకు విషయం చెప్పాలి సర్వీస్ స్టేషన్ కి నా పేరే పెట్టాలి సరేనా ఏంటి నువ్వు ఆగుడు గాయ సర్వీస్ పెట్టుకుందామా చందల్లమైన పేరు లోకంలో ఎక్కడా ఉండదు గార్ ఇక్కడ ఇస్తే నాసన మొద్దన అనుకోదానికంటే అంతకంటే మంచి పేరు ఉంది లార్లెన్స్ కార్ ప్యాలెస్ వెండడానికి సూపర్ గా ఉంది కదా అదే పేరు పెట్టుకో పోవే ఏ కనడం టోర్నమెంట్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఎల్లుండి హా గా ఇదొక్క చోడు వాగుడు గాయ అక్కడ వచ్చి గేమ్ ని ఏమైనా నాశనం చూసావో పర్వాలోలా నువ్వు చూడకూడదు నాలు ఏ ఆ బైదవి వాళ్ళొస్తాడా రాడా మా ఇటుకి సిటీ కి మ్యాచ్ ఉంది నేను వెళ్ళాలి నువ్వు మోస్తావా ఒక్కటిచ్చర్ అనుకో అసలే నాకు ఇక్కడ పిచ్చికి పోతోంది లీకెందుకు సోబిని ఎక్కుతుంది ఇక్కడకి రాగానే మొహం మీద అన్ని అడిగేసాయి ఏ మేరతోటి బయటికి వెళ్ళవా అని ఒకవేళ లేదు అన్నాడు అంటే తను చూసిందని చెప్పేద్దాం ఆ తర్వాత ఏం తోడ చూద్దాం వెళ్తే వెళ్ళానని నిజం చెప్పాలి కానీ ఎందుకు చెప్పట్లేదు చెప్పేసి వెళ్ళొచ్చు కదా అసలు వచ్చాక ఏం చెప్తాడో చూద్దాం అబద్ధాలు చెప్తే ఈజీగా తెలిసిపోతా ఇంకో విషయం చెప్తాను విను